ETV ఆధ్వర్యంలో విజయవాడలో కార్తీక దీపోత్సవం ఘనంగా సాగింది. పిన్నమనేని పాలీక్లినిక్ రోడ్డులోని సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కళాశాల మైదానంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఆధ్యాత్మిక వేడుకకు మహిళలు, యువతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. శివుడికి మహిళలు సామూహిక దీపారాధన చేశారు. ఫణికుమార శర్మ వైదిక నిర్వహణ, దెందులూరి సీతారామ శర్మ ప్రవచనం నడుమ దీపారాధన కన్నుల పండుగగా సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రులు అనిత, కొల్లు రవీంద్ర, ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, బోండా ఉమా, ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ పాల్గొన్నారు. కార్తీక దీపోత్సవంలో పాల్గొన్న మహిళలు హర్షం వ్యక్తం చేశారు. విజయవాడలో ఆధ్యాత్మిక వేడుక నిర్వహించి పాల్గొనేందుకు అవకాశం కల్పించిన ETVకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఢమ ఢమ ఢం మదరగొట్టు ఢమరుకాన్ని దంచి కొట్టు అడ్డ దిక్కులదిరటట్టు తాండవేశ్వరా. భం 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 మొదలు పెట్టు అమృతాన్ని పంచిపెట్టు గుండె వెండి కొండ ఏట్టు కుండలేశ్వరా. జై శంకర జయ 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 శంకర, నిప్పు కన్ను ఇప్పి జనం తప్పును కాల్చయ్యరా. జై శంకర శివ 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 శంకర, త్రిశూలం తిప్పి చూపి మంచి దారి నడపరా. తప్పు చేస్తే బ్రహ్మతలనే తుంచినావురా, వేడుకుంటే విషాన్నైన మింగినావురా. ఆది పరాశక్తి నిన్ను కోరుకుందిరా, సృష్టిలోన మొదటి ప్రేమ.